Heart attack love story, love story కావాల్సిందే పాటలు. అలాంటి మంచి పాటలు ఇచ్చిన అనూప్ ఇవాళ అడిగి మంచి సక్సెస్ అయింది. ఈ సక్సెస్ మీట్ అనూప్దే. And thank you Anoop, wonderful songs ఇచ్చావు మాకు. అలాగే బ్రహ్మానంద గారు, ఆలీ గారు, అసలు ఏ ఆడియన్స్ ఏ సినిమాలో వీళ్ళు ఉన్నారా లేదో చూస్తుంటారు అని నన్ను అడుగుతుంటారు. బ్రహ్మానంద గారి ఫేస్ అసలు ఆయన యాక్ట్ చేయట్లేదు, ఫేస్ కనపడితే చాలు. ఎడిటింగ్ రూమ్లో కూడా ఆయన కనిపించినప్పుడల్లా అందరి మొహాలు ఇలా అవుతాయి, ఇలా అని అవుతాం. And thank you sir. And అలాగే ఆలీ గారు, మా ఇద్దరు కాంబినేషన్లో ఎప్పుడు ఒక సినిమాకి ఆ సినిమాలో ఆలీ లేరు.
Heart Attack cinema audio చాలా పెద్ద హిట్ అయింది. And the entire credit goes to Anoop, Bhaskar Bhatla గారు అండ్ పూరి గారు. Thank you Anoop, మళ్ళీ నాకు మంచి ఆడియో ఇచ్చావు, thank you very much. And ఈ సినిమా అన్ని పనులు పూర్తయిపోయి, సెన్సార్ పనులు పూర్తయిపోయి ఈ మంత్ జాన్ థర్టీ ఫస్ట్ అంటే ఎల్లుండి ఫ్రైడే నాడు సినిమా మీ ముందుకు వస్తుంది. ఈ cinema it's def it's emotional love story. ఈ మధ్యకాలంలో ఇంత మంచి లవ్ స్టోరీ లవ్ స్టోరీ రాలేదని నా ఫీలింగ్. అండ్ ఈ సినిమాలో మీకు కావాల్సిన like comedy, action, love, romance, Puri స్టైల్గా పూరి పూరిగా స్టైల్లో ఉన్న ఉండే డైలాగ్స్ అన్నీ ఉంటాయి. It's wholesome, it's package film. డెఫినెట్గా సినిమా చూసిన వారు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరు. మా టీం అందరం we all are very confident about the film. మేమంతా హ్యాపీగా ఉన్నాము. సో ఇంకా నెక్స్ట్ ఆడియన్స్ చూసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందని we all are waiting. And thank you Ali గారు అండ్ బ్రహ్మానందం గారు, ఎందుకంటే ఈ సినిమా కోసము మా డేట్స్ ఎన్ని మారినా కూడా ఆ పూరి గారి మీద ఉన్న రెస్పెక్ట్తోని, ప్రేమతోని వాళ్ళు డేట్స్ ఎప్పటికప్పుడు మాకు ఇచ్చారు. అండ్ వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు. అండ్ అలీ గారు కూడా మా ఆడియోకి తను యాంకర్ చేయడం అనేది it's big plus audio ఫంక్షన్కి. సో thank you Ali గారు. అండ్ ఇందాక మీరు అన్నారు కదా ఈ సినిమాలో అమ్మాయి హీరోని తిడుతుందా అని, హీరో అమ్మాయిని తిడతాడా అని. యాక్చువల్లీ ఈ సినిమాలో హీరోయిన్ అమ్మాయిని తిడుతుంది, కొడుతుంది హీరోని, కనిపించిన అమ్మాయి కొడుతూ ఉంటున్నాను ఈ సినిమాలో. సో అలా. And so we need your blessings. Cinema చూడండి, cinema don't disappoint you all. And please don't encourage piracy. Watch it on watch it on big screen.
చాలామంది ఈ టైటిల్ ఏంటి Heart Attack Heart Attack అని బిగినింగ్ నుంచి అంటాం విన్నాను. నేను కూడా డైరెక్టర్ గారిని అడిగాను, ఏంటండి ఇది Heart Attack అని పెట్టారండి సినిమా పేరు అని. Heart Attack అంటే మనకు మామూలుగా గుండె నొప్పి, కేర్ హాస్పిటల్, అపోలో హాస్పిటల్ అవి గుర్తొస్తాయి. ఒక హార్ట్ని ఇంకొక హార్ట్ అటాక్ చేస్తే ఎలా ఉంటుందో చెప్పే story, love story, that is heart attack story. ఈ చప్పట్లు నాకు కాదు, డైరెక్టర్ గారికి, ఎందుకంటే ఆయన ఇచ్చారు ఈ ఎక్స్ప్లెనేషన్. నాకు తెలియక నేను Heart Attack అయ్యండి గురుగారు అన్నాను. కాదండి, ఒక హార్ట్ ఇంకొక హార్ట్కి అటాక్ ఇస్తే ఎలా ఉంటుంది, ఇద్దరు కలుసుకుంటే ఎలా ఉంటుంది, ఇద్దరు హగ్ చేసుకుంటే రెండు హార్ట్స్ కలిసినప్పుడు వచ్చేటువంటి స్పందన Heart Attack సినిమా. దీన్ని దృష్టిలో పెట్టుకుని అనూప్ రూబెన్స్ కుర్రోడైనా కుర్రోడే కదా, ఓకే, అయినా చాలా అద్భుతమైనటువంటి సాంగ్స్. ఈ మధ్య అనూప్ రూబెన్స్ అంటే ఏదో ఒక ఒకసారి స్టూడియో కూడా వెళ్ళాను నేను, కొన్ని అనివార్యమైన కారణాల వల్ల. వెరీ సింపుల్, ఇరవై నాలుగు గంటలు సంగీతం సంగీతం సంగీతం, మ్యూజిక్ అది వినటం, ఇంత బాగా చేస్తే బాగుంటుంది, ఎంత బాగా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఈ ఏజ్లో కూడా పాపం బాగా తిక్కుగా ఉండాల్సిన జుట్టు ఆ పరిస్థితికి వచ్చిందంటే తను నిరంతరం ఆలోచించేటువంటి విధానం, అద్భుతమైన సాంగ్స్. ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు ఈ సాంగ్స్ విన్నారు, ట్రెండీ కుర్రాళ్ళు ఎలా నాలాంటి.
సినిమా గురించి డైరెక్టర్ గారు చెప్పారు, Heart Attack గురించి బ్రహ్మానందం గారు చెప్పారు. ఈ సినిమా టైటిల్ చెప్పగానే కొద్దిగా పా పాలేదు, దాంట్లో పాలే చాలా ఈజీ. క్యారెక్టరు డైరెక్టర్ గారు చెప్పారండి. వెళ్ళాను గోవాలో షూటింగు. గోవాలో దిగ్గానే మన కో డైరెక్టర్ గారు వచ్చి డ్రెస్ ఇచ్చాడు, వేసుకున్నా. చాలా విచిత్రమైన డ్రెస్ అది. ఏ సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్కి ఏదో ఒక విచిత్రమైన గెటప్. ఫస్ట్ హాఫ్ ఈ సినిమాలో బ్రహ్మానందం గారు, సెకండ్ హాఫ్ హీరో గోవా రావటం, అక్కడ నా క్యారెక్టర్ ఇంట్రడ్యూసు. నా పక్కన ఒక ప్రాంతర పగిడిని పెట్టారు. ప్రాంతర పగిడి అని బాంబేలో ఉంది, నీకు తెలియదు, నీకు పడదు, వేస్ట్ అది. అది అంటే మెయిన్ ఈ సినిమాలో సాంగ్స్ అండి, చాలా అద్భుతమైన మ్యూజిక్. ఏంటంటే ఇక్కడ ఒక విషయం, Ishq Nithiin hero, music director Ruben Anup. Second movie Gunde Jari Gallanthayyinde, same Nitin, మళ్ళీ అనూప్. ఇది హ్యాట్రిక్ వీళ్ళిద్దరు కాంబినేషను. ప్లస్ దాంతోపాటు పూరి జగన్నాథ్ టూరింగ్ టాకీస్లో ఇది మొదటి చిత్రం. అండ్ లావణ్య సమర్పించు పూరి జగన్నాథ్ గారి వైఫ్. అట్లాగే మరి పూరి సంగీత్. ఈ సినిమా అంటే నేను డైరెక్టర్ గారి గురించి ఎక్కువ చెప్పడం కన్నా ఆడియన్స్కి వాళ్ళు కరెక్ట్ జడ్జిమెంట్. ఎందుకంటే ఈ సినిమా చాలా అద్భుతంగా తీశారు. కెమెరామెన్ ఆయన అమోల్ రాథోడ్ చాలా అద్భుతమైన కెమెరామెన్ అండి. ఆయన విషయంలో అసలు ఇంత కూడా మనం తప్పు చెప్పడం లేదు, ఎందుకంటే ఆయన వర్క్, ఆయన డైరెక్టర్ గారు అసలు మంచి కెమెరామెన్ ఆయనకి దొరకటం. అలాగే ఇక ఆ డైరెక్టర్, చాలామంది ఇక టెక్నీషియన్స్ ఉన్నారు. బ్రహ్మానందంగా ఏది అదిగో ఆయన్నే అందంగా చూపించారంటే మరి ఈ అమ్మాయి ఈ అమ్మాయి మామూలు అమ్మాయి కదండి. నైన్టీన్ ట్వంటీ అనే ఒక సినిమాలో, హిందీ సినిమాలో ఈ అమ్మాయి యాక్ట్ చేసింది.
మా Heart Attack audio super hit చేసినందుకు thank you, thank you so much. మీరు నాకు హార్ట్ బీట్ ఇచ్చారు. పూరి సార్కి చాలా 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 thanks అండి for giving me a chance to give all of you a heart attack. Anup Rubens, thank you, thank you for నాకు సెలవనుకో సాంగ్ ఇచ్చినందుకు <laughs> thank you. And well, uh, I hope you all really like the film. It's releasing uh, on the thirty-first of this month, that is in the next two days. Uh, thank you, Amol Rathod, for making me look so nice, and Nitin for being such a nice co-star, Brahmanandam sir and Ali, and uh, everyone here. I uh, hope you all enjoy the film, and uh, see you in the theaters.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది because puri sir ఫిలింలో వర్క్ చేయడం అండ్ ఆడియోకి వచ్చిన రెస్పాన్స్ చూసి, పాజిటివ్ రెస్పాన్స్ చూసి చాలా హ్యాపీగా ఉంది. Because <clears throat> ఇది నాది నితిన్ది like it's a third film together. So ఈ ఆడియో కూడా ఆడియన్స్ యాక్సెప్ట్ చేసి దీన్ని హిట్ చేసినందుకు చాలా thanks ఆడియన్స్కి చెప్పుకుంటున్నాను. And I thank Puri sir for this wonderful opportunity. Puri సార్తో వర్క్ చేయడం ఎప్పటి నుంచో వర్క్ చేయాలని ఉండేది. అండ్ మోర్ ఓవర్ <clears throat> ఇట్లాంటి లవ్ స్టోరీకి వర్క్ చేయడం చాలా happy. Thank you Puri sir for giving me this opportunity, and thank you Nithin for all your support. And Brahmanandam sir పెద్ద ఫ్యాన్ని నేను, అలీ సార్ ఇద్దరు ఉన్న ఈ ఫిలిం <clears throat> కామెడీ అండ్ వాళ్ళు ఎంటర్టైన్ చేసిన విధానం చాలా అమేజింగ్. అండ్ చాలా హ్యాపీగా ఉంది ఈ ఫిలిం వర్క్ చేయడం. అండ్ ఈ ఆడియో ఎలాగైతే పెద్ద హిట్ అయిందో అండ్ ఫిలిం కూడా థర్టీ ఫస్ట్కి రిలీజ్ అవుతుంది. చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Jagan గారితో ఇది నాది కంటిన్యూగా సెవెంత్ మూవీ అండి. ఆయనతో చేస్తుంటే చాలా కంఫర్ట్ జోన్ ఉంటుంది. అంటే యాజ్ ఎడిటర్గా మనం యాక్చువల్గా చాలా షార్ప్గా చూసుకుందాం అనుకుంటాం, కానీ మనకన్నా ఎక్కువ షార్ప్గా ఉంటారు ఆయన. మనకే కొన్ని కొన్ని తీసేస్తుంటే అబ్బా అనిపిస్తుంది. అంటే అంత ఎడిటింగ్ నాలెడ్జ్తో ఆయన ముందు షూటింగ్ టైంలోనే చాలా ఎడిటింగ్తో ఎడిటింగ్ వేలోనే ఆలోచిస్తారండి. అండ్ దీంట్లో యూత్ స్టార్ నితిన్ చాలా అందంగా ఉన్నారు. చా యూత్ స్టార్ అండి. అలాగే క్రేజీ స్టార్ బ్రహ్మానందం గారు కూడా చాలా బాగా చేశారు. అలాగే కాట్రవల్లి ఆరి గారు కూడా చాలా బాగా చేశారు. అలాగే హీరోయిన్ అదా శర్మ యా యా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసిందండి. ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో చాలా బాగుంటుంది. ఈ మూవీలో యాక్చువల్గా ఎడిటింగ్లో మీరు చూస్తూ ఉంటే కొన్ని కొంతమంది రివ్యూస్ రాస్తూ ఉంటారు, జర్కులు వచ్చినాయి జర్కులు వచ్చినాయి అంటూ ఉంటారు. అలా ఎటువంటి జర్కు లేకుండా సిచ్యువేషన్లుగా అన్నీ స్మూత్గా వెళ్ళిపోతుంది, ఇంక్లూడింగ్ సాంగ్.